కేశవస్వామిపేటలోని శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయానికి విచ్చేసిన ఎంపీని ఈవో రావెళ్ల శివశంకర్ పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ప్రసన్న చెన్నకేశవ స్వామికి ఎంపీ ప్రత్యేక పూజలు నిర్వహించారు.
విశేష పూజాం చ కరిష్యే.
ఆలయ అర్చక స్వామి రమానాథాచార్యులు, నాగార్జునాచార్యులు, శ్రీధరాచార్యులు, రాంబాబు ఆచార్యులు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి వేదాశీర్వచనం అందజేశారు. అనంతరం సింహవాహన సేవలో పాల్గొన్నారు. కార్యక్రమంలో బెల్లం సత్యనారాయణ, సూపర్ బజార్ మాజీ చైర్మన్ తాతా ప్రసాద్, సరస్వతి విద్యా సంస్థల chairman AV Ramanareddy, Gandhi school correspondent Alla Srinivasareddy, Sudhakar, Thumu Subbarao, family court MPP Seenareddy, Lakshminarayana, Ansar తదితరులు పాల్గొన్నారు. శ్రీ సాయి నాట్య కళాభారతి విద్యార్థులు ప్రదర్శించిన కూచిపూడి నృత్య ప్రదర్శనలు అలరించాయి.
భూనీల ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానం అంటే ఒంగోలు పట్టణంలో చాలా ప్రసిద్ధిగాంచిన దేవస్థానం ఇది. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఇప్పుడు. ఆ బ్రహ్మోత్సవాల సందర్భంగా సోమవారి దర్శనం చేసుకుందామని నేను ఇక్కడికి రావటం ఎంతో అదృష్టంగా కూడా భావిస్తూ, ప్రసన్న చెన్నకేశవ స్వామివారి వైభవం అంటే చాలామంది పట్టణంలో ఉన్న వాళ్ళందరూ కూడా కొన్ని వేల మంది ఈ ప్రాంతానికి కూడా వచ్చి స్వామివారిని కోరికలు కూడా కోరుకొని కోరికలన్నీ కూడా తీరిన మీద కూడా మళ్ళా మళ్ళా రావటం అనేది ఎంతో అదృష్టమైన విషయం ఇది. చెన్నకేశవ స్వామివారు ఒంగోలు పట్టణంలో ఉన్న వారందరే కాకుండా ప్రకాశం జిల్లాలో నలుమూలలో ఉన్న వారందరినీ కూడా వారు దీవించి ఆశీర్వదించి ఆయురారోగ్యాలు కూడా ప్రసన్నించవలసిందిగా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా నేను వారందరినీ కూడా కోరుకుంటూ ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.
పరమం పదం సదా విష్ణు పత్ని చ ధీమహి తస్యామి శుభపాదస్య.
सहस्राय వర్ణనాయ గోపరూపాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.